పోస్ట్ ఆఫీస్ పథకాలనేది భారత ప్రభుత్వంచే ప్రారంభించబడిన పొదుపు పథకాలు. ఇవి ప్రజలకు సురక్షితమైన ఆదాయం పొందే అవకాశం ఉన్న పెట్టుబడి ఎంపికలను అందిస్తాయి. మహిళలు డబ్బును పొదుపు చేసేందుకు మరియు ఆర్థిక సంవత్సరాన్ని పెంపొందించడానికి మద్దతు ఇవ్వడానికి మరియు సాధికారత కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం మహిళా సమృద్ధి పొదుపు పథకాన్ని 2023లో ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా మహిళలకు ఎంతో లబ్ధి చేకూరుతుందని Hanumakonda postal division superintendent Hanumanthu పేర్కొన్నారు. ఈ పథకం మహిళలు, అమ్మాయిలందరికీ ఆకర్షణీయమైన మరియు సురక్షితమైన పెట్టుబడి ఎంపికలను అందిస్తుంది. ఈ పథకంలో 1000 రూపాయల నుంచి 2 లక్షల వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. దీనిపై సంవత్సరానికి 7.5% వడ్డీ వస్తుంది. 2 లక్షలకు 2 సంవత్సరాలు కలిపి 32,000 వరకు వడ్డీ వస్తుంది. ఈ పథకం కింద పెట్టుబడి యొక్క మెచ్యూరిటీ పథకం కింద ఖాతా తెరిచిన తేదీ నుంచి 2 సంవత్సరాల వరకు ఉంటుంది. పెద్ద మొత్తంలో ఇంత వడ్డీని పొందే స్కీమ్ మరొకటి లేదు. త్రైమాసిక ప్రాతిపదికన వడ్డీ సమ్మేళనం చేయబడుతుంది మరియు ఖాతాలో జమ చేయబడుతుంది. ఇది పెట్టుబడిలో మాత్రమే కాకుండా స్కీమ్ కాల వ్యవధిలో పాక్షిక ఉపసంహరణలో కూడా సౌలభ్యాన్ని కల్పిస్తుంది. స్కీమ్ ఖాతాలో అర్హత ఉన్న బ్యాలెన్స్లలో గరిష్టంగా 40% వరకు విత్డ్రా చేసుకోవడానికి ఖాతాదారు అర్హత కలిగి ఉంటారు. ఈ పొదుపు పథకం ఆడపిల్లలు లేదా మహిళల పేరు మీద మాత్రమే తెరవబడుతుంది. మైనర్ బాలికల ఖాతాను సంరక్షకుడు కూడా తెరవచ్చు. దీనికి గరిష్ట వయోపరిమితి లేదు మరియు అన్ని వయసుల మహిళలు ఈ పథకం ప్రయోజనాలను పొందవచ్చు. ఈ పొదుపు ఖాతాను తెరవడానికి సమీపంలోని పోస్టల్ ఆఫీస్ వద్దకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. ఇందుకు పాస్ ఫోటో, జనన ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తీసుకువెళ్ళి ఖాతాని తెరవచ్చు. మహిళలకు ఇదొక చక్కని స్కీమ్ అని మహిళలంతా ఈ పథకాన్ని వినియోగించుకోవాలని సూచించారు.